బ్రిటిష్ వారిని భారత భూమి నుండి తరిమి కొట్టడానికి సాయుధ పోరాటమే పరిష్కారమని సోదరులు దామోదర్ హరి చాపేకర్, వాసుదేవ చాపేకర్, బాలకృష్ణ చాపేకర్ సోదర త్రయం గట్టిగా నమ్మారు. అప్పుడే దేశానికి స్వాతంత్రం సిద్ధిస్తుందని వారి నిర్ణయం. పద్దెనిమిది వందల తొంభై ఏడులో లండన్లో క్వీన్ విక్టోరియా పట్టాభిషేకం అరవయవ వార్షికోత్సవం సందర్భంగా బ్రిటిష్ అధికారులు పూణేలో విందు వినోదాలను ఏర్పాటు చేశారు. చాలా మంది ఆంగ్లేయ అధికారులు ఈ వేడుకకు హాజరయ్యారు. వీరిలో ప్లేగు కమిషనర్ చార్లెస్ రాండ్ అహంకారపూరిత అధికారి. పూణేలో ప్లేగు వ్యాధిని నిర్మూలిస్తానని చెప్పి లెక్కలేనంత మందిని చిత్రహింసలకు గురి చేశాడు. కాబట్టే ఆయనకు సరైన పాఠం చెప్పాలని చాపేకర్ సోదరులు నిర్ణయించుకున్నారు. తాము అనుకున్నది ఆచరణలో పెట్టడానికి వీరు తమ స్నేహితులు వినాయక్ ఆప్టే, మహాదేవ రానడేలను తమతో కలుపుకున్నారు. అయితే ఈ అక్రమాలను అంతం చేసేందుకు చాపేకర్ సోదరులు తుపాకీలను ఆయుధాలుగా చేసుకున్నారు. ముందుగా అనుకున్నట్టే వీరు ఓ అతిథి గృహం బయట నిరీక్షించారు. వారిని అంతం చేయటం కోసం వేచి ఉన్న చాపేకర్ సోదరులు వారి స్నేహితులు ఒక్కొక్కరు ఒక్కో వాహనంలోకి ఎక్కారు. ఎక్కిన కొన్ని నిమిషాల్లోనే బాలకృష్ణ చాపేకర్ లెఫ్టినెంట్ అయ్యరస్ట్ ను కాల్చి చంపారు. దామోదర్ చాపేకర్ చార్లెస్ రాండ్ ప్రయాణిస్తున్న వాహనాన్ని లక్ష్యంగా చేసుకుని కాల్పులు జరిపారు. అయ్యర్ స్టే వెంటనే మరణించినప్పటికీ రాండ్ తన ప్రాణాల కోసం కొన్ని రోజులు పోరాడిన తర్వాత పద్దెనిమిది వందల తొంభై ఏడు జూలైలో మరణించారు. హంతకుల ఆచూకీ తెలిపిన వారికి ఇరవై వేలు రివార్డును కూడా ప్రకటించింది. దామోదర్ చాపేకర్ ఆచూకీని డబ్బులకు ఆశపడిన గణేష్ ద్రవిడ్ నమ్మక ద్రోహానికి పాల్పడి పద్దెనిమిది వందల తొంభై ఏడు ఆగస్టు తొమ్మిదిన అరెస్ట్ అయ్యేలా చేశాడు. దామోదర్ చాపేకర్ కు పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది ఫిబ్రవరి మూడున మరణశిక్ష విధించారు. అప్పటికి ఆయన వయసు పద్దెనిమిది ఏండ్లు మాత్రమే. దేశం కోసం ప్రాణత్యాగం చేసిన చాపేకర్ సోదరుల విగ్రహాలు పూణేలోని చించువాడలో చూడవచ్చు. పద్దెనిమిది వందల యాభై ఏడు నాటి సిపాయిల తిరుగుబాటు తరువాత మన భారతదేశంలో తీవ్రవాద జాతీయవాదం కోణంలో చాపేకర్ సోదరులపైనే తొలి కేసు నమోదయ్యింది. Chapekar Brothers అనే పేరిట రెండు వేల పదహారు సెప్టెంబర్ ఇరవై మూడున హిందీ చలనచిత్రం విడుదలయ్యింది.